ఈ ఐదేళ్ళు మొత్తం నాశనం చేసింది లాడా ఆ రోజే కంట్రోల్ చేసింటే మా ఇంటికి ఎప్పుడు వచ్చినాడు ఎమ్మెల్యే ఆ రోజే కంట్రోల్ చేసింటే ఇంతవరకు రాదు మొత్తం తప్పు చేసింది పోలీస్ పోలీస్ ఈరోజు చెట్లు ఆడగొడితే మా పెద్ద ఒడుగురిలో నిక్కులేదా నేను చెప్దామనుకున్నా నేను చేయను అయితే చెప్దామనుకున్న పొద్దున కొడతారు ఏం చెప్తారు కనీసం నువ్వు ఎఫ్ఐఆర్ రాసుకోవా ఏమనుకుంటారు మీరు ఏమనుకుంటారు మొత్తం స్పాయిల్ చేసింది మీరే ఫైల్ చేసి ఈ బుద్ధని ఇచ్చేస్తారా అంటే బాబాదాన్ని ఎవరు ఆడు వస్తుంటే ఎవరు మబ్బులు ఆయన ఎవరు కూడా తెలియదు పెద్ద ఆయన పాపం మళ్ళీ తీసుకెళ్తారు ఈ బుద్ధు అదే చేయండి బహిష్కరించాలా ఇద్దరు కొడుకుల్ని వాడి బహిష్కరించాలా ఆ బుద్ధు వాడే బహిష్కరించారు వాడు ఊర్లేకొస్తే వాడిని పంచిప్పి కొడతాం పోలీసు వాళ్ళు చెప్తున్నా ఇప్పుడే ఏం బహిష్కరించండి చేయలేదా యు వాట్ ద రికార్డ్ ఏదానికి బహిష్కరించారు అండి పెద్దారెడ్డి అంటున్నాడు ఫ్రాక్షన్ చేస్తా అని నీకు ఉన్నారు ఫ్రాక్షన్ చేసినారు మాటలు నీకు మాటలు అవి పంచా ఎందుకని మంచి డ్రై వేసుకోండు నీకు ఉంది అది డ్రై వేసుకోవాలని ఆడ చూసేది నిన్ను మేము ఇప్పటికే చూడలేకుండా నీ మధ్య సమే డ్రైర్ వేసుకోండి రా ఖచ్చితంగా కొడతారు తాడిపత్రుడలు హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ డ్రాక్షన్ చేయి చేస్తా ఉన్నావు కదా ఈ పొద్దు పోలీసులు వచ్చి మా ఇంటి చుట్టూ పోలీసులు పెడతారా ఏంటికి ఇంకొక ఎస్పీ అంటుంది ఐఎమ్ మెయింటైన్ యూ లాడ్ ఏమన్నా యూ షుడ్ హ్ మెయింటైన్ దట్ ఫైవ్ ఇయర్స్ బ్యాక్ డెఫినెట్లీ దానికి ఏమన్నా ఉంటుంది నాకు తాడపత్రులు శత్రువులు లేరు ఎందుకంటే నా కొడుకుని మళ్ళీ ఒక ఇరవై ఏండ్లు ఎమ్మెల్యేగా చూడాలన్న కోరిక ఉంది నాకు ఆయన పాడిన విరుబడి పెద్ద పెద్ద ఎమ్మెల్యే కాలు ఎంపీలే చేరుతాను